Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. మీరు ఈ సారీస్ కి సంబంధించి మీరు కాంటాక్ట్ చేయాల్సిన నంబర్ ఇక్కడ ఉందండి, 9697999956. ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. వాట్సాప్ మాత్రమేనండి, అది కూడా వాట్సాప్ కాల్స్ కూడా మేము లిఫ్ట్ చేయట్లేదు. వాట్సాప్ చాట్ అయితే కనుక మీకు ఫాస్ట్గా రిప్లై ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. Okay, Google Pay, PhonePe and WhatsApp మాత్రమే ఈ నెంబర్ అనమాట. ఓకే, ఇప్పుడు మనం చూసే సారీస్ అన్ని కూడా భాగల్పూరి సిల్క్ సారీస్ అన్ని చాలా బాగుంటాయి. దీన్నే మనకి జూట్ సిల్క్ అంటారు, రకరకాల పేర్లతో పిలుస్తారు. కాకపోతే ఇది మనకి మందంగా ఉంటుందేమో క్లాత్ అని అనుకుంటారేమో, మందంగా అయితే అస్సలు ఉండదండి. చాలా light weight and soft material వస్తుంది. ఐరన్ కూడా అవసరం లేదు, అంత చక్కగా మెయింటైన్ చేసుకోవచ్చు. అంటే కాస్ట్ అసలు మనం పెట్టాల్సిన అవసరం కూడా లేదు అండి మెయింటెనెన్స్ కి. ఓకే, ఫస్ట్ నేను ఈ సారీస్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ప్రాసెస్ చెప్తాను అండి. ప్రతి సారీకి కూడా అండి మేము ఇలా నంబర్ ఇస్తాము. నంబర్ ప్రకారం మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. పంపించి ఆ కింద ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము, సైడ్లో పెట్టండి లేకపోతే పక్కన పెట్టండి అని మెన్షన్ చేయండి. ఆ కింద క్లియర్గా మీ అడ్రస్, ఊరు పేరు, పిన్ కోడ్, ఫోన్ నెంబర్తో సహా ఒకటే చోటు ఉండేలాగా ఇవ్వండి. చాటింగ్ మొత్తంలో ఒక 20-30 కాన్వర్జేషన్స్ ఉంటే పైన ఒకటి తర్వాత ఒకటి ఎక్కడెక్కడో ఇస్తున్నారు, అవన్నీ కాపీ చేసుకుని మళ్ళీ మేము వేరే దాంట్లోకి వెళ్ళి అక్కడ కాపీ చేసుకుని కష్టం అవుతుంది. మీరు ఒకటే చోట అడ్రస్ ఇస్తే మాకు కూడా ఈజీగా ఉంటుంది. ఇది వచ్చేసి శారీ నెంబర్ 1. కట్టుకున్నా కానీ అండి చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంది. మీరు అసలు ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు ఈ శారీస్ గురించి. Okay, material soft material with zari border వస్తుంది, టిష్యూ బోర్డర్ వస్తుంది. మొత్తం శారీ ఫస్ట్ ఒక ఓవరాల్ గా లుక్ అనేది వేసుకొని నేను తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Yellow and green colour combination. Okay, first మనం పైన బోర్డర్ చూద్దాం. ఇది మనకి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ మీద టిష్యూ ఇచ్చారు, సిల్వర్ కలర్ టిష్యూ. ఆ టిష్యూ పైన ప్రింట్ చూడండి, చక్కగా చిన్న ప్రింట్ అనేది 2 కలర్స్ వేరియేషన్ లో ఇచ్చారు. సేమ్ ఇక్కడ ఏదైతే మీరు ప్రింట్ చూస్తున్నారో పైన బోర్డర్ లో యాజ్ it is గా అదే సేమ్ మనకి సెకండ్ వైపు బోర్డర్ లో లెంతీగా ఇచ్చారు చూడండి. అదే ప్రింట్ బిగ్ సైజ్ లో వచ్చింది. బ్యాక్గ్రౌండ్ లో డార్క్ గ్రీన్ కలర్, దాని మీద మనకి సిల్వర్ కలర్ టిష్యూతో ఇచ్చారనమాట. ఇది మనకి బోర్డర్స్. అలాగే మధ్యలో శారీ చూసినట్లయితే కనుక yellow colour, mango yellow colour sari అండి. దానికి ఇట్లా సెల్ఫ్ లైన్స్ అనేవి ఉంటాయి శారీ మొత్తంలో. అన్ని శారీస్ కి కూడా మీకు ఈ సెల్ఫ్ లైన్స్ కనిపిస్తాయి. దాని మీద ప్రింటెడ్ మోడల్లో 2 కలర్స్, ఒకటి బ్లూ ఒకటి గ్రీన్ కలర్ తో చక్కగా డిజైన్ చేశారు. ఎప్పుడు టోటల్ గా మనకి సిల్కీ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్సే కాకుండా మీరు అప్పుడప్పుడు ఇలాంటి ఫ్యాబ్రిక్స్ కూడా యూజ్ చేయండి. చాలా క్లాసీ అండ్ డిగ్నిఫైడ్ లుక్ ఉంటుందన్నమాట. టోటల్ గా శారీ లుక్ చూడండి, మీకు కింద కుచ్చిళ్ళలో చూపించమా, చక్కగా బోర్డర్ అంతా నిలబడి ఎంత మంచిగా కనిపిస్తుందో. మనకి డ్రై వాష్లు అట్లాంటివి కూడా మనం చేయించాల్సిన అవసరం లేదు ఈ శారీస్ కి. ఓకే, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. ఈ కలర్ కాంబినేషన్ కి వచ్చినటువంటి పళ్ళు. దీంట్లో ఉన్నటువంటి కలర్స్ అన్ని కూడా చాలా చాలా బాగున్నాయండి. మీరు క్వాంటిటీ కూడా ఇక్కడ చూడొచ్చు. పైన గ్రేప్ కలర్, తర్వాత ఒక peacock blue and navy blue mixed colour, తర్వాత పింక్ కలర్ నేను కట్టుకున్న సారీ ఇక్కడ, తర్వాత రెడ్ కలర్, ఆ తర్వాత మీకు నావీ బ్లూ కలర్, ఇంకా ఇక్కడ కొన్ని కలర్స్ ఉన్నాయి. మొత్తం ఓవరాల్ గా చూసినట్లయితే కనుక టోటల్ గా మనకి 8 కలర్స్ ఉన్నాయి. ఓకే, ఈ శారీకి నేను బ్లౌజ్ చూపిస్తాను ఎట్లా వచ్చింది అనేది. యాక్చువల్ గా మనం ఇలా చూడాలి, కాకపోతే మనకి ఇటువైపు చివర వచ్చింది కాబట్టి ఇట్లా చూడండి ఒకసారి. చిన్న ప్రింట్ ఇచ్చారు శారీలో. మనకి ఏదైతే blue and green colour use చేశారో అదే ప్రింట్, సేమ్ బోర్డర్స్. ఈ శారీ మీరు ఈ బ్లౌజ్ కనుక వేసుకుంటే ఈ శారీకి లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఇది పెద్దవాళ్ళు కట్టుకునే చీరలు ఏం కాదండి, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కూడా కట్టుకోవచ్చు. చాలా నీట్గా ఉంటాయి అన్నమాట. ఆఫీస్ పర్పస్ కానీ మనం నార్మల్గా షాపింగ్కి కొంచెం ఎక్కువ షాపింగ్ చేసేటప్పుడు కొన్ని కొన్ని శారీస్ ఎక్కువ టైం క్యారీ చేయలేము, కానీ ఇది చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, చాలా మెత్తగా కూడా ఉంటుంది. సమ్మర్కి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది మనకి ఈ శారీ. నెక్స్ట్ దీంట్లో ఉన్న కలర్స్ అన్ని కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. శారీ నెంబర్ 2 కలర్ కాంబినేషన్ చూడండి, navy blue colour and pink colour వచ్చిందండి. యాక్చువల్గా ఇక్కడ ఉన్నది డార్క్ పింకే, కాకపోతే దాంట్లో సిల్వర్ కలర్ టిష్యూ బేస్ వచ్చేసరికి మనకి కొంచెం లైట్ కలర్ కనిపిస్తుంది. శారీ నెంబర్ వచ్చేసి 2 నెంబర్. మీరు ఆ డార్క్ పింక్ అన్నాను కదా, అది మీరు ఇక్కడ చూడొచ్చండి. దీంట్లో సిల్వర్ కలర్ వచ్చేసరికి మనకి లైట్ గా కనిపిస్తుంది అనమాట. డిజైన్ అంతా కూడా same as it is design ఉంటుంది. ఇక్కడ కూడా మీరు గమనించినట్లయితే కనుక సెల్ఫ్ లైన్స్ మీకు నావీ బ్లూ కలర్ మీద కొంచెం బ్లాక్ లాగా కనిపిస్తున్నాయి చూడండి. ప్రతి శారీకి కూడా వస్తాయి. మళ్ళీ అది మీరు డ్యామేజ్ అనుకుంటారేమో అని చెప్పేసి నేను మళ్ళీ క్లియర్గా మీకు చూపిస్తున్నాను. కలర్ కాంబినేషన్స్ అయితే మంచిగా ఇచ్చారండి వీటిల్లో. ఇది మనకి పళ్ళు. ఓకే, సమ్మర్ కి కూడా చాలా బాగుంటాయి. మళ్ళీ ఇదే సారీస్ మీకు సమ్మర్ లో వచ్చేసరికి రేట్ పెంచేస్తారు, గుర్తుపెట్టుకోండి. బ్లౌజ్ కూడా ఎంత మంచిగా ఇచ్చారో చూడండి, కలర్ఫుల్ గా ఉంటుంది. చక్కగా మీరు ఈ టైంలో ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలన్నా కూడా చాలా కంఫర్టబుల్ రేంజ్ లో మన దగ్గర సారీస్ ఉన్నాయి కాబట్టి మీరు చక్కగా ఆర్డర్ పెట్టేసుకోండి. నెక్స్ట్ మనం ఇంకొక సారీ చూద్దాం. శారీ నెంబర్ 3. టోటల్ గా 8 నెంబర్స్ అండి. నంబర్ అయితే 3 నెంబర్. ఇది మనకి రెడ్ కలర్ కి బ్లాక్ కలర్ బోర్డర్స్ ఇచ్చారు. బాగున్నాయి కలర్స్ కాంబినేషన్స్ మాత్రం మంచిగా ఇచ్చారు. రెడ్ కలర్ కి బ్లాక్ వచ్చేసరికి బ్లాక్ లో కూడా మళ్ళీ మనకి సిల్వర్ కలర్ టిష్యూ వచ్చేసరికి లుక్ వైజ్ చూడండి ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. చాలా కలర్ఫుల్ గా ఉంది. అలాగే ఈ సారీలో మనకు వచ్చినటువంటి పళ్ళు అనేది ఇలా ఇచ్చారనమాట. బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఇచ్చారు, ప్రింటెడ్ బ్లౌజ్. ఇవి పోయే ప్రింట్ అయితే కాదండి, 100కి 200% నేను గ్యారంటీ ఇస్తాను, ప్రింట్ అయితే అస్సలు పోదు. ఓకే, ఇది బ్లౌజ్ పార్ట్. చక్కగా ఇంట్లో ఎవరికైనా కానీ గిఫ్ట్ ఇవ్వచ్చు, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా కానీ మనం కొని గిఫ్ట్ ఇవ్వచ్చు. చక్కగా మనకి నెక్స్ట్ వచ్చేసి క్రిస్మస్ ఉంది, ఆ తర్వాత న్యూ ఇయర్ ఉంది, ఆ తర్వాత మనకి సంక్రాంతి ఉంది. సంక్రాంతి అంటే మనకి తెలుగు వాళ్ళ పెద్ద పండుగ అండి. క్రిస్మస్ అంటే క్రిస్టియన్స్ కి ఉన్న ఒకే ఒక్క పెద్ద పండుగ అనమాట. అది ఇయర్ మొత్తంలో పాపం వాళ్ళు చేసుకునేది ఒకే ఒక్క ఫెస్టివల్. కనీసం మనకంటే చాలా వస్తానే ఉంటాయి, ఏవో ఒకటి వస్తానే ఉంటాయి.
ఈ టైంలో ఏంటంటే అందరికీ అఫోర్డబుల్ గా ఉండే విధంగా మనకి రేట్స్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి కాబట్టి చక్కగా ప్రతి ఒక్కళ్ళు కూడా కొత్త సారీ అనేది కొనుక్కోవచ్చు. ఓకే, ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది ఇలా వచ్చింది. బ్లౌజ్ కూడా మంచిగానే ఇచ్చారు, రెడ్ కలర్ కాంబినేషన్ లో నిండుగా కనిపిస్తుంది అనమాట. నంబర్ తో సహా అయితే స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేసి మరీ వీడియో తీయండి. అది కనిపించేలాగా వీడియో తీసి అది మాకు పంపించండి. మేము అది చూసి సారీ రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు కాబట్టి కంపల్సరీ వీడియో మాత్రం అవసరం ఉంటుంది. ఓకే, నెక్స్ట్ మనం ఇంకొక సారీ చూద్దాం. శారీ నెంబర్ 4, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి ఇంతకు ముందు ఆల్రెడీ మనం నావీ బ్లూ కలర్ చూసామండి. దానికి వేరే ఏదో కలర్ బోర్డర్ కూడా ఇచ్చారు. ఇది మనకి నావీ బ్లూ లాగా కనిపిస్తుంది. అట్ the same time మనకి పికాక్ బ్లూ లాగా కూడా కనిపిస్తుంది. దానికి వచ్చినటువంటి బోర్డర్స్ మనకి రెడ్ కలర్ బోర్డర్స్. ఇక్కడ మనకి బిగ్ బోర్డర్ ఇచ్చారు కాబట్టి సిల్వర్ కలర్ టిష్యూలో మనకి రెడ్ కలర్ అనేది ఎక్కువ హైలైట్ అవ్వట్లేదు. పైన మాత్రం చిన్న టిష్యూ బోర్డర్ తో పాటు మనకి రెడ్ కలర్ కూడా హైలైట్ అవుతూ కనిపిస్తుంది. మొత్తం సారీ అంతా కూడా ఆల్ ఓవర్ మనకి ఈ స్టైల్లో ఇలా ఉంది. చాలా బాగుంటుందండి, చాలా కలర్ఫుల్ గా కూడా ఉంది మనకి సారీ. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అన్నమాట. పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. బ్లౌజ్ ఆల్రెడీ మీకు తెలుసు, చిన్న చిన్న ప్రింటెడ్ మోడల్లో మనకి బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. బాగుంది సారీ అయితే మాత్రం. అన్ని కలర్స్ కూడా దీంట్లో మంచిగా ఉన్నాయండి. క్వాంటిటీ కూడా మీరు చూసారు, మన దగ్గర బ్యాక్గ్రౌండ్ లో ఇక్కడ క్వాంటిటీ కూడా పెట్టేశాము. ఎవ్రీడే వీడియోస్ ఉంటాయండి. మార్నింగ్ 9 o'clock కి Anshu Tuffy ఛానల్ అంటే ఈ ఛానల్లో వీడియో ఉంటుంది. 10 o'clock కి డైలీ వేర్ సారీస్ అనే యూట్యూబ్ ఛానల్లో వీడియో ఉంటుంది. మీరు ఏవైనా సరే మా రెండు ఛానల్స్ చూసి మీరు ఎక్కడైనా సరే అక్కడైనా రెండు సారీస్ కానీ ఇక్కడ రెండు సారీస్ కానీ ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి కానీ ఎలా తీసుకున్నా కానీ మీరు 2 సారీస్ కనుక తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అదే ఒకేసారి తీసుకున్నారనుకోండి మీరు షిప్పింగ్ ఛార్జ్ అనేది పే చేయాల్సి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ మనం ఇంకొక సారీ చూద్దాం. శారీ నెంబర్ 5, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి గ్రేప్ కలర్, గ్రేప్ కలర్ కి గ్రీన్ కలర్ తో చక్కగా మనకి బోర్డర్స్ ఇచ్చారండి. గ్రేప్ కలర్ కూడా అండి మనకి ఎంత బ్రైట్ గా ఉందనేది మీరు చూడొచ్చు. ఇక్కడ మాత్రం మనకి గ్రీన్ కలర్ కొంచెం టిష్యూ వచ్చేసరికి లైట్ వచ్చింది, కానీ పైన బోర్డర్ మాత్రం మళ్ళీ కలర్ఫుల్ గా కనిపిస్తుంది. టోటల్ సారీ మీకు ఎంటైర్ లుక్ అనేది ఇలా ఉంటుంది. తీసుకోవడానికి ట్రై చేయండి. క్లాత్ పరంగా కానీ, కలర్స్ పరంగా కానీ, డిజైన్ పరంగా కానీ మీరు ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. చాలా రీజనబుల్ రేట్ అన్నమాట. ఇది మనకి పళ్ళు పార్ట్. ఏవైనా 2 శారీస్ తీసుకుంటే మీకు ఇంకా అంత ఛార్జ్ కూడా ఉండదు కదా, ఆ కొరియర్ అమౌంట్ కూడా మీరు సేవ్ చేసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ కాబట్టి 2 శారీస్ తీసుకుంటే. శారీ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ లోనే మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారండి. ప్రింటెడ్ మోడల్ విత్ బోర్డర్స్ కూడా చక్కగా హ్యాండ్స్ కి కవర్ చేసుకునేలాగా బోర్డర్స్ కూడా వచ్చాయి. శారీ మీకు టోటల్ గా లుక్ వైజ్ చూడడానికి మాత్రం ఇలా ఉంటుంది.
శారీ నెంబర్ 6 నా ఫేవరెట్ కలర్ దీంట్లో మిక్స్ అయి ఉందండి, ఈ గ్రీన్ కలర్ అన్నమాట. ఈ గ్రీన్ కలర్ కూడా నాకు చాలా బాగా ఇష్టము. శారీ నెంబర్ అయితే 6 నెంబర్. ఇది వచ్చేసి మనకి పెసర గ్రీన్, ప్యారెట్ గ్రీన్ కలర్ అంటారు కదా, ఆ కలర్ వచ్చింది. దానికి మనకి లైట్ బ్లూ కలర్ కాంబినేషన్ తో బోర్డర్స్ అనేది ఇచ్చారు. టూ సైడ్స్ కూడా చాలా కలర్ఫుల్ బోర్డర్స్ ఇచ్చారనమాట. అలాగే మీకు ఇందాక చెప్పాను కదా అండి, సెల్ఫ్ లైన్స్ లాగా ఉంటుంది శారీలో అని చెప్పేసి, దీంట్లో కనిపిస్తుంది చూడండి, సెల్ఫ్ లైన్స్ కనిపిస్తున్నాయి కదా. శారీ మొత్తం వస్తాయి, కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది, బాగుంటుంది. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా, చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు ఎవరైనా కట్టుకోవచ్చు, అంత మంచిగా ఉంటాయి. కాకపోతే ఏంటంటే కొంచెం యంగ్స్టర్స్ అయితే కనుక ఏదైనా నెక్ డిజైన్ కానీ ఏదైనా ప్యాటర్న్ పెట్టించుకుంటే బాగుంటుంది. బుట్ట చేతులని అట్లా వస్తున్నాయి కదా, అలా ఏదైనా డిజైన్ చేయించుకుంటే బాగుంటుంది. ఇంకా పెద్దవాళ్ళకైతే నార్మల్ హ్యాండ్సే, అది కూడా మనం చక్కగా ఇదే క్లాత్ ని యూజ్ చేసుకోవచ్చు. ఎవరైనా సరే ఇదే బ్లౌజ్ ని మీరు కుట్టించుకునే విధానాన్ని బట్టి ఉంటుందండి. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కూడా కట్టుకోవచ్చు. చక్కగా క్లాసీగా కూడా ఉంటాయి, సింపుల్ గా కూడా ఉంటాయి. ఈ సారీస్ మనకి సమ్మర్ కి కూడా యూజ్ అవుతాయండి. ఈ ఒక సీజన్ అనే కాకుండా సమ్మర్ లో మనం కాటన్స్ యూజ్ చేస్తాం కదా, కాటన్ ప్లేస్ లో కూడా మనం ఈ సారీస్ ని కట్టుకోవచ్చు. ఇది భాగల్పూరి సిల్క్ సారీస్ అన్నమాట. Printed and with tissue borders తో చక్కగా క్లాసీగా కనిపించేలాగా వచ్చింది మనకి ఈ సారీస్. ఓకే, నెక్స్ట్ ఇంకొక సారీ ఉంది, అది కూడా చూపిస్తాను. టోటల్ 8 నెంబర్స్, ఇంకా 2 కలర్స్ ఉన్నాయండి. ఆ 2 కలర్స్ కూడా చూడండి. శారీ నెంబర్ 7, నంబర్ తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి బాటిల్ గ్రీన్ కలర్ కి ఆరెంజ్ కలర్, కొంచెం రేర్ కలర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు, కానీ చాలా అంటే చాలా బాగుందండి. బాటిల్ గ్రీన్ కలర్ కి చక్కగా ఆరెంజ్ కలర్ టిష్యూ బేస్ తో ఉన్నటువంటి బోర్డర్స్ ఇచ్చారు. కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చు. మీకు శారీలో డిజైన్ అంతా కూడా ఒకటే డిజైన్ ఉంటుంది అన్ని శారీస్ కి కలిపి, కాకపోతే కలర్స్, బేస్ కలర్స్ మాత్రమే మనకి చేంజ్ అవుతూ ఉంటాయి. Anshu Tuffy sarees లో ఒకటే టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ కాకుండా అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ అందరికీ అందుబాటులో ఉండే విధంగానే మేము రేట్స్ లో చూపిస్తూ ఉంటాము. ఇందులో మాత్రమే కాదండి, మాది ఇంకొక ఛానల్ కూడా ఉంది, డైలీ వేర్ శారీస్ అని. దాంట్లో కూడా మంచి కలెక్షన్స్ చూపిస్తాం రెగ్యులర్ వేర్ కి సంబంధించి. ఆ ఛానల్ ని కూడా ఎవరు మిస్ అవ్వద్దు. మా నంబర్స్ కనుక మీరు ఫాలో అయితే మాకు ఎన్ని ఛానల్స్ ఉన్నాయో అన్ని ఛానల్ లింక్స్ కూడా మేము స్టేటస్ లో పెట్టేస్తాం వీడియో పెట్టినప్పుడల్లా. మా స్టేటస్ ఒకటి ఫాలో అయితే చాలు. అది ఫాలో అవ్వాలంటే మీరు మా నెంబర్స్ ఇక్కడ పబ్లిక్ లో ఉన్నాయి కాబట్టి మా నంబర్స్ మీరు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని మీ నెంబర్ నుంచి మా నెంబర్ కి హాయ్ అని ఒక మెసేజ్ పెట్టారనుకోండి, మీ నెంబర్ ని మేము యాడ్ చేసుకుంటాం. అప్పుడు ఎవ్రీడే మేము పెట్టే వీడియోస్ అన్ని కూడా మీకు స్టేటస్ లో పెడుతూ ఉంటాం కాబట్టి అవన్నీ కూడా మీకు కనిపిస్తూ ఉంటాయి. వెంటనే మీరు చూసి మీరు నచ్చిన సారీస్ అనేది ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకే, ఈ సారీలో మనకి పళ్ళు అనేది ఇలా ఇచ్చారండి. ఈజీ మెయింటెనెన్స్ అన్నమాట, జీరో మెయింటెనెన్స్. ఓకే, నార్మల్ గా వాష్ చేసుకోవచ్చు, నార్మల్ గా ఐరన్ కూడా పెద్దగా అవసరం లేదు. మీకు కావాలంటే చేసుకోండి, కానీ ప్రత్యేకంగా అయితే ఐరన్ కూడా చేయించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ క్లాత్ అలాగే ఉంటది అనమాట. చూడండి ఎంత మంచిగా కలర్ఫుల్ గా కనిపిస్తుందో. లాస్ట్ అండ్ ఫైనల్ మీ ఫేవరెట్ కలర్ ఒకటి ఉంది, ఆ కలర్ కూడా నేను చూపించేస్తాను. ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. బాటిల్ గ్రీన్ కలర్ మీద పింక్ అండ్ ఆరెంజ్ కలర్ తో చక్కగా ప్రింటెడ్ మోడల్లో ఇచ్చారనమాట. లుక్ వైజ్ ఇలా ఉంటుంది.
మన last and final number sari number 8 అండి. శారీ వచ్చేసి మనకి మంచి పింక్ కలర్ ఇచ్చారు. లైట్ బేబీ పింక్ కాదు, అలాని రాణి పింక్ కలర్ కూడా కాదు, మీడియం కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇందులో మనకి నావీ బ్లూ కలర్ తో బోర్డర్స్ ఇచ్చారు. కానీ ఇక్కడ మనకి నావీ బ్లూ కలర్ అని తెలియట్లేదు, దాని మీద టిష్యూ బేస్ సిల్వర్ కలర్ ఉంది కాబట్టి ఇక్కడ మీకు నావీ బ్లూ కలర్ అనేది తెలుస్తుంది. టూ సైడ్స్ బోర్డర్ కూడా చాలా అంటే చాలా క్లాసీగా ఇచ్చారనమాట. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు. శారీలో ఉన్న కలర్ కాంబినేషన్స్ మీరు చూసుకోండి. అలాగే ఈ శారీకి వచ్చినటువంటి పళ్ళు అనేది మనకి ఇలా ఇచ్చారనమాట. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ స్టైల్లో ఇలా ఉంటుంది. బాగుంది శారీ మాత్రం, కలర్ కాంబినేషన్స్ అన్ని శారీస్ చాలా బాగున్నాయండి. అలాగే మీకు కొరియర్ చేసేటప్పుడు మీరు పార్సిల్ ఆర్డర్ చేసుకుంటారు కదా, చేసుకునేటప్పుడు మీకు డిటిడిసికి పంపించాలా లేదా పోస్టల్ కి పంపించాలా అనేది మెన్షన్ చేయండి. డిటిడిసి అయితే మీరు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ మీకు పోస్టల్ కి పంపించాలి అంటే మాత్రం తప్పకుండా మీరు మెన్షన్ చేస్తేనే మీకు పోస్టల్ కి పంపిస్తామండి. లేదు అంటే అది డిటిడిసికి వచ్చేస్తుంది, మీరు మళ్ళీ ఆ ఏరియాకి వెళ్ళి తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు మెన్షన్ అయితే కంపల్సరీ చేయండి. కంపల్సరీ చేస్తే మీకు ఫాస్ట్ గా కూడా మేము శారీస్ పంపించడానికి ఛాన్స్ ఉంటుంది. డిటిడిసికి పంపించిన తర్వాత అది వాళ్ళ ఏరియాకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు తీసుకోరు. మళ్ళీ అది వెనక్కి వచ్చిన తర్వాత మళ్ళీ మేము పోస్టల్ కి కొరియర్ చేయాలంటే డబుల్ కొరియర్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మీకు ఎవరికైనా సరే డిటిడిసి సర్వీస్ లేదు అంటే మాత్రం ప్రతి ఆర్డర్లో ఆల్రెడీ మేము తీసుకున్నాం, వాళ్ళు పోస్టల్ కి పంపించారు కదా ఇప్పుడు కూడా అలాగే పంపిస్తారులే అని అనుకోకుండా ప్రతి ఆర్డర్లో కూడా కొంచెం మెన్షన్ చేశారు అనుకోండి, ఆ మీ పేమెంట్ పక్కన మేము పోస్టల్ అని రాసేసుకుంటాం. రాసుకుని మీకు పోస్టల్ కి పంపించడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా కొంచెం కోఆపరేట్ చేయండి. అలాగే ఈ వీడియో ఇంకా చూస్తూ కూడా ఎవరైనా లైక్ చేయకపోతే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. కమెంట్ సెక్షన్ ఆన్ చేసి పెట్టామండి. కొరియర్స్ కి సంబంధించి మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే మా పిల్లలు మీకు అది కనుక రిప్లై సరిగ్గా ఇవ్వకపోతే కనుక మీరు పబ్లిక్ లో కమెంట్ చేయండి. పబ్లిక్ లో కమెంట్ చేస్తే అది నేను చూస్తాను, కంపల్సరీ పబ్లిక్ కమెంట్స్ అని నేనే చూస్తాను. చూసినప్పుడు మీకు రిప్లై ఇస్తాను. దాన్ని షార్ట్ అవుట్ చేయడానికి కొంచెం ఫాస్ట్ గా ట్రై చేస్తాను. ఓకే, అలాగే మీ వాల్యుబుల్ కమెంట్ అనేది కొంతమంది సిస్టర్స్ కి కావాలి. ఎందుకంటే కొత్తగా చూసే వాళ్ళకి ఏంటంటే మన ఛానల్ గురించి తెలియదు కాబట్టి రివ్యూ అనేది చాలా ఇంపార్టెంట్. సో మీ రివ్యూ, మీరు సారీస్ ఆర్డర్ చేసుకున్నారు కాబట్టి ఎట్లా ఉంది ఏంటి అనేది మీరు రివ్యూ ఇచ్చారు అనుకోండి, వాళ్ళకి కూడా యూస్ఫుల్ గా ఉంటుంది. తప్పకుండా మీరు కమెంట్ చేస్తారు అండ్ లైక్ కూడా చేస్తారు అని అనుకుంటున్నాను. Thank you, love you so much. Hi viewers, ఇది అంబికా దర్బార్ బత్తి వాళ్ళది ప్యాక్ నెంబర్ 5 అండి. ఇది ఓపెన్ చేసి నేను చూపిస్తాను. అంతకన్నా ముందు ఇందులో ఏమేమి ఉన్నాయి అనేది నేను ఒక్కసారి మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ బ్రాండ్ అనేది అంబికా బ్రాండ్ మీకు తెలుసు. Ambika Darbar 220 grams 135 rupees, NP sandal 85 grams 58 rupees, Akhanda 110 grams 60 rupees, Savitra 100 grams 40 rupees, Gopuja dhoop 16 sticks 20 rupees, Indrani dhoop 60 sticks 85 rupees. మొత్తం టోటల్గా కౌంట్ చేస్తే 398 రూపీస్ అండి. ఈ ప్యాక్ వాల్యూ వచ్చేసి 398 రూపీస్ అనమాట. ప్యాక్ అయితే మనకి ఇలా వస్తుంది. ఇది ఓపెన్ చేసి నేను మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇది ప్యాక్ నెంబర్ 5. ఇది ఎవరికైనా మీకు కావాలి అనుకుంటే కనుక మీరు ఆర్డర్ చేసుకోండి. షిప్పింగ్ ఛార్జ్ లేదు, ఫ్రీ షిప్పింగ్. ఓన్లీ ఈ అమౌంట్ మాత్రం పే చేస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను కవర్ ఓపెన్ చేసి దాంట్లో ఏమేమి ఉన్నాయనేది చూపిస్తాను. నేను ఇది ఓపెన్ చేసేసానండి, ఇలా వచ్చింది. ఇది ఒక్కొక్కటి నేను మీకు చూపిస్తాను. ఇదేమో నిత్య పూజ శాండిల్, ఇది దీంట్లో ఎక్స్ట్రా మనకి 5 రూపీస్ వర్త్ ఉన్నది కూడా ఏదో మనకి ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి కూడా పెట్టారు. అలాగే ఇంకొకటి వచ్చేసరికి అఖండ, ఇది ఒక డిఫరెంట్ ఫ్రూట్ స్మెల్ వస్తుంది, నేను కూడా యూజ్ చేశాను. అండ్ గోపూజ చిన్నది ధూప్ స్టిక్స్ లాగా ఉంటాయి కదా అవి అన్నమాట. ఇవి సావిత్ర 100 అని ఉంది, ఇది ఒకటి వచ్చింది. ఇది ప్యాక్ నెంబర్ 5. మీరు ఇంకా వేరే ప్యాక్స్ కూడా చూసే ఉంటారు, అవన్నీ అయిపోయాయండి. ఇది వచ్చేసి నిత్య పూజ ఇంద్రాణి ధూప్స్. మొత్తం దీంట్లో అంతా కూడా చిన్న చిన్న ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా అవి. అంబికా దర్బార్ బత్తి అంటే మీ అందరికీ తెలుసు, ఎప్పటి నుంచి అమ్మలు అమ్మమ్మల కాలం నుంచి ఉన్నటువంటి ఇది అన్నమాట. సో వాళ్ళు కొంచెం ట్రెడిషనల్గా ఉంటాయి, దాంతో మనకి తయారు చేస్తారు. కొంతమంది ఏంటంటే సెంటెడ్ అనేది ఎక్కువ ఇచ్చేస్తూ ఉంటారు. ఇవేంటంటే కొంచెం మన హెల్త్కి కూడా యూజ్ అయ్యే విధంగా కొన్ని ఇంగ్రీడియంట్స్ దీంట్లో యూజ్ చేస్తారనమాట. ఇదైతే మీ అందరికీ తెలుసు, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నటువంటి గ్రీన్ కలర్ ప్యాక్ ఇది. ఓకే, దీంతో పాటు ఈ సాంబ్రాణి స్టిక్స్ పెట్టుకోవడానికి ఒక రెండు ఇవి కూడా ఇచ్చారు. ఇది టోటల్గా ప్యాక్. మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక ఆర్డర్ చేసుకోండి. ఓన్లీ 398 రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అనమాట. Thank you.